హలో పొంగల శ్రీనివాసులు గారు, పుల్లయ్య గారు సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలి. సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పొంగర శ్రీనివాసులు గారు, పుల్లయ్య గారు సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలి. శాలువలు తెచ్చినా సిద్ధమా? తెచ్చిన తెచ్చినవా? యజమాని యజమాని దస్తగిరి మస్తాను పొంగర శ్రీనివాసులు పుల్లయ్య గారు బడి చైర్మన్ దగ్గర రారి, దగ్గర శాలువా దగ్గర కను అట్ట, అది రెండు పట్టుకోవాలట. కమిటీ పెద్దలు సర్పంచ్ గారు అందరూ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. సప్పట్లు సప్పట్లు. Okay, thank you. పాటలు గిటలు.
ఓ ఎక్కడ? ఎవరు చెప్పారు? రమ్మన్నారా?
హలో కార్యక్రమంలో పదకొండవ జత అయినటువంటి నాలుగు నాలుగు పళ్ళ విభాగములో పెద్దమ్మ ఆశీస్సులతో దూదేకుల సిద్దయ్య కంబైండ్ లింగమయ్య ఆశీస్సులతో D.మస్తానం ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలి నంద్యాల జిల్లా వారు కోర్టులో ప్రదర్శన చేస్తున్న చిన్నమ్మ తదుపరి జత సిద్ధంగా ఉండాలి. లేట్ చేయరాదు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న D P R memorial D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, ఓఎస్ఆర్ కడప జిల్లా వారి జత కన్నా ఈ జత ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్లు ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తదుపరి పన్నెండవ జతగా శ్రీ జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగదిండ్ల శ్రీనివాసులు గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహాహాహా రావాలా జనాల్లో స్పందన విజల్స్.
రే తమ్ముడు,
పన్నెండవ జత బయలుదేరి రావాలండి. పదమూడు కూడా రెడీగా ఉండాలి.
అన్నా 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 అన్నా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని దూదేకుల సిద్దయ్య గారు, కమ్మైస్డి మస్తాన్ గారు, ఇసుకపల్లి వారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా,
మీకు కొట్టాలా?
పన్నెండు రెడీగా ఉండాలి, పదమూడు కూడా రెడీగా ఉండాలి. సూదిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, కొణిదెలవారు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి, రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి, మూడవ స్థానానికి కూడా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఇసుకపల్లి దూదేకుల సిద్దయ్య D.మస్తాను ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడే ఉన్నారు.
కార్యక్రమానికి విరి విరి విరాళాలు ఇచ్చిన గౌరవనీయులు దాతలు మొదటి బహుమతిగా భారీ ప్రైజ్ మనీ నలభై వేల రూపాయలు ఈ యొక్క సైజు విభాగానికి గౌరవ ఒంగోలు జాతి పశు ప్రేమికులు శ్రీ కె శివ వారి తండ్రి లక్ష్మీఆచారి గారు పీమాటు నందికొట్కూరు వారు నలభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ రెండవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు గౌరవనీయులు కీర్తిశేషులు దండు ఎల్లన్న గారి కుమారుడు దండు నరసింహుడు గారు ముప్పై వేల రూపాయలు మన కార్యక్రమానికి ఇవ్వడం జరిగింది. వారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు గౌరవ దాతలు ఒంగోలు జాతి పశు ప్రేమికులు శ్రీమతి అవారి విజయగౌరి గారు తండ్రి వేల నాగార్జున దుర్గమన్న చేపలంగడి వారు ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాలుగవ బహుమతిగా పదివేల రూపాయలు తర్తూరు శ్రీ సుంకన్న గారు పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక ఐదవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు శ్రీ గొల్ల చంద్రయ్య గారి కుమారుడు డాక్టర్ సతీష్ అశోక్ వారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆరవ బహుమతిగా ఐదు వేల రూపాయలు గంగపుత్ర సంఘము కొణిదెల వారు ఈ కార్యక్రమానికి బండదాతలు దండు ఎల్లన్న గారి కుమారుడు దండు నరసింహుడు గారు బండదాతలు వారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు మజ్జిగదాతలు పి కాసిము, లాలన్న, నాగరాజు, శివ, పుట్టపుల్లయ్య గారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి కూడా మీ జత ముప్పై రెండు సెకండ్లు వెనుకబడే ఉన్నారు.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్దయ్య గారు ఇసుకపల్లి కమాయి శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో దూదేకుల మస్తాన్ గారు ఇసుకపల్లి సిరివెల్ల మండల నంద్యాల జిల్లా వారి జత పదకొండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండు శ్రీ జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగదిండ్ల శ్రీనివాసులు గారు నెహ్రూ నగర్ పగిడాల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నెహ్రూ నగర్ వారి సంబంధించిన జత బయలుదేరి రావాలండి. తదుపరి పదమూడు సూదిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కొణిదెల వారు కూడా రెడీగా ఉండాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా మీ జత ఇరవై ఆరు సెకండ్ల వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడు. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలన్నా పదకొండు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా పదకొండు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి పన్నెండవ రౌండ్లో ఆరు అడుగుల దూరాన్ని లాగాల. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా పదకొండు రౌండ్లు పూర్తి చేసి తిరిగి రెండు వందల డెబ్బై వేస్తే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు వెళ్ళే రౌండ్ ఏడు. దూదేకుల సిద్దయ్య గారు కమైన్స్, దూదేకుల మస్తాన్ గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పదకొండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండు ఇరగదిండ్ల శ్రీనివాసులు గారు నెహ్రూ నగర్ పగిడాల నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏయ్, ఏంద్రా మీరు పొద్దుకు తిరిగేది?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత ఐదవ స్థానానికి కూడా ఈ రౌండ్లో ముప్పై తొమ్మిది సెకండ్ల వెనుకబడే ఉన్నారు. వచ్చే రౌండ్ ఎనిమిది. సమయం మీకు ఐదు నిమిషములు ఉన్నది. పది నిమిషాలు పూర్తి చేసుకున్నారని సమయం ఐదు నిమిషములు ఉన్నది.
పన్నెండు బయలుదేరి రావాలి, పదమూడు రెడీగా ఉండాలి. ఆహా,
మా ఏందంది మీరు ఇట్లా తిరుక్కుంటారు లోపల? ఎంతమంది ఈరే నలుగురు మీరే కనపడుతున్నారు.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత ఐదవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఈ రౌండ్లో వెళ్ళే రౌండ్ తొమ్మిది.
హలో, ఈరోజు రాత్రి మనిషి బల ప్రదర్శన కార్యక్రమం ఉన్నది. రొమ్ము మీద తగలని గుండు, రొమ్ము మీద దొలిపే గుండు, సంద కాడిపట్లు గెలుపొందిన విజేతలకు ఐదు తులాల వెండి కడియము ప్రతి సైజుకు. ఇందుకు సంబంధించిన దాతలు కీర్తిశేషులు ఎరుకలి రాము రాముడు గారి కుమారుడు శ్రీ ఎరుకలి వెంకటేశ్వర్లు గారు కొణిదేల, ఏఎస్ఐ కర్నూలు మొదటి పట్టణ town one town police station A S I గారు.
సమయం
ఇందుకు సంబంధించిన దాతలు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం.
మీకు మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ తొమ్మిది. పదకొండు రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత ఆరవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం రెండు నిమిషాలు పదమూడు నిమిషాలు పూర్తి చేసుకున్నారండి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరిగి ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
ఆహా,
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఆరు అడుగుల దూరాన్ని లాగాల, ఆరవ స్థానంలో కొనసాగాలన్నా సరే. సమయం మీకు ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఆరు అడుగులు వేయాల, ఆరవ స్థానంలో కొనసాగాలన్నా సరే. ఇరవై సెకండ్లు.
తదుపరి ఏదో సిద్ధంగా రావాలి, లేట్ చేయరాదు.
సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. అన్న టేపు తీసుకురానా?
పదహైదు నిమిషాలు
హలో, టేప్ they tape దేనైనా ఏడు సరిగా ఆడ చెట్ల కిందకి పోయినావు ఇవాళకే. ఎవరు, ఏం పేరు ఆయన పేరు? నరసింహ. అది ఏడున్నర తర్వాత చెట్ల గిట్ల కాడికి పోయింది, ఇవాళకి పోతేట. ఆ టేపు టేపు బంగారు లెక్కటే మనిషి నరసింహ ఏడికి పోతే ఏం కదా టేపు తీసుకొని ఏడు.
ఆరు.
గిత్తల కన్నా ఇది తక్కువ.
టేపు టేపు ఏడ ఉంది? అది తుడిసిపోతుంది. యాడిగా టేపు? ఎవరు ఎవరు ఇవైనా యాడికి పోయినావు నాయన బంగారు?
మహేష్ స్కోరు.
ఒకసారి పెట్టుకుని ఒకసారి అడుగుతారు మీరు.
ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేవండి. ఈ జత.
పని అట పట్టుకో, ఇట ఎనికి పోని, ఇట ఎనికి పోని. అది మరి ఏదో హలో కార్యక్రమంలో డ్రాలో పన్నెండవ జత అయినటువంటి కోర్టులో బల ప్రదర్శనకు ప్రవేశిస్తున్న జత ఇరగదండ్ల శ్రీనివాసులు నెహ్రూ నగర్ గ్రామం, పగిడ్యాల మండలము, నంద్యాల జిల్లా.
డ్రాలో పదకొండవ జతగా శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్దయ్య గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా కమాయి లింగమయ్య స్వామి ఆశీస్సులతో దూదేకుల మస్తాన్ గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పది రౌండ్లు పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో నూట పదమూడు అడుగులు అనగా మూడు వేల నూట పదమూడు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.
కార్యక్రమానికి.